నరసరావుపేట డిపోలో ఒక సూపర్ లగ్జరీ బస్సు మరియు ఒక అల్ట్రా డీలక్స్ బస్సులను గౌరవ నరసరావుపేట ఎమ్మెల్యే గారి వారి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నరసరావుపేట డిపోకు చెన్నైకు రెండు బస్సులు మరియు రెండు ఏసీ బస్సులు హైదరాబాద్కు ఇప్పిస్తామని, వాటిని ప్రజలు వినియోగించుకోవాలని తెలియజేసినారు.
అదేవిధంగా జనరల్ మేనేజర్ గారికి, డిబిఎం గారికి, మరి కార్మిక సంఘాలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇవాళ నరసరావుపేట నుంచి రెండు కొత్త బస్సులు ఆపరేట్ చేయడం జరుగుతుంది. స్టేట్ గవర్నమెంట్ ద్వారా ఈ రెండు రావడం జరిగింది. మరి కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారి అధీనంలో మరి వాళ్ళ నరసరావుపేట నుంచి ఒక డీలక్స్ నరసరావుపేట నుంచి గుంటూరు దాకా నాన్ స్టాప్ బస్సు ఒకటి, అదేవిధంగా సూపర్ డీలక్స్ నరసరావుపేట నుంచి హైదరాబాద్ దాకా మరి దీన్ని మనం తెచ్చుకోవడం జరిగింది. మరి డిఎం గారు వీళ్ళందరూ కూడా దగ్గరుండి ఈ కార్యక్రమాన్ని ఘనంగా ఏర్పాటు చేశారు. మనం ఏపీఎస్ఆర్టీసీ సేవలు వినియోగించుకోవాలి. అదేవిధంగా ఇవాళ రెడ్ బస్ అనే మనం చూస్తున్నాం ఆల్రెడీ. అంటే ఇవన్నీ వినియోగించుకుంటే ఆర్టీసీ కానీ మన రాష్ట్ర ప్రభుత్వానికి బడ్జెట్ వస్తుంది కాబట్టి మనం అందరం కూడా ఆర్టీసీ సేవలు వినియోగించుకోవాలి. అదే గ్రామీణ బస్సులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది చాకలిగుంట, కొత్తపల్లి. మరి డిఎం గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా పార్టీ తరఫున కానీ మేమందరం కూడా తమిళనాడు తెలుగునాడు యూనియన్ కానీ మరి కార్మిక సంఘాలు అందరూ కూడా మీకు సపోర్ట్గా ఉండి మరి ఆర్టీసీ బస్ స్టాండ్ బాగా చక్కగా తీర్చిదిద్దడానికి మనం అందరం కూడా కలిసి కట్టుకుని పనిచేద్దామని మరి డిఎం గారిని కోరుతున్నాను.
సార్ రండి, ఏం రండి.
లోపలికి వెళ్ళి
వచ్చింది
ఉన్నాను సార్, కానీ మీరు చేయండి సార్.
పట్టుకోండి, మీరు
కుడికాలు
పైన
సార్ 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 కాదు సార్, నాన్ ఏసీ సార్.
ఏసీ ఏంటిది?
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం. చేతి వెనక మామ కొద్దిగా.
ఏదైనా తలుచుకొని తెప్పించాలి సార్ మాకు.
ఏసీ బస్ శాంక్షన్ చేయండి.
హైదరాబాద్ వేసుకుంటారు.
లేదు బ్రహ్మానంద రెడ్డి చెప్తే సరిపోద్ది, డైరెక్టర్ అయినా నేను చెప్తాను బ్రహ్మానంద రెడ్డి గారు.
అవును సార్, ద్వారకా తిరుమల.
ఆర్టీసీ సీఎండి చేద్దాం మనం. మీరు వచ్చారుగా మనోడి.
సార్ నమస్కారం అండి. నా పేరు Veeraswamy, Narasaraopet R T C depot manager. నేను ఈ డిపోకి వచ్చి రెండున్నర సంవత్సరం అయింది. ఈ రెండున్నర సంవత్సరంలో కొన్ని కొత్త బస్సులు ప్రవేశపెట్టడం జరిగింది.
ఇప్పుడు ప్రజెంట్ ఒక అల్ట్రా డీలక్స్ బస్సు, ఒక సూపర్ లగ్జరీ బస్సు, నూతన బస్సులు మాకు రావడం జరిగింది. ఈ బస్సులను ఈరోజు మన నరసరావుపేట పట్టణ గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ అరవింద్ బాబు గారు వారి చేతుల మీదుగా ప్రారంభించారు. తర్వాత వారు రిబ్బన్ కటింగ్ చేసి ఆ బస్సులోనే ప్రయాణం చేస్తూ కొంత దూరం ప్రయాణించారు. తర్వాత ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మా డిపోకు, నరసరావుపేట డిపోకు మరో రెండు ఏసీ బస్సులు, రెండు చెన్నైకి బస్సులు, ఏసీ బస్సులు హైదరాబాద్కు, చెన్నైకి రెండు బస్సులు ఇప్పిస్తామని చెప్పేసి మా హెడ్ ఆఫీసులో వీసీఎం ఎండి గారితో మాట్లాడి ఇప్పిస్తామని చెప్పారు. తర్వాత ఈ కార్యక్రమంలో మా డిప్యూటీ సీఎంఈ శ్రీ నర్రా శ్రీనివాసరావు గారు కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. అలాగే మన మా అసోసియేషన్, యూనియన్ అసోసియేషన్ కార్మికులు కొంతమంది, మా స్టాఫ్, ఇంకా దాదాపుగా ఒక వంద మంది దాకా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేశారు. ఈ సందర్భంగా మన గౌరవ ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ మన డిపో గురించి కొన్ని సలహాలు ఇచ్చారు. బస్టాండ్లో కొంచెం మురికిగా ఉన్న ప్రదేశాలు శుభ్రం చేయమని చెప్పేసి, మరియు తర్వాత ఇక్కడ ఇచ్చినటువంటి స్థలంలో ఉన్నటువంటి డ్రైన్ డ్రైనేజీ కెనాల్ ఒకటి పూర్తి చేయమని చెప్పడం జరిగింది. ఆ సందర్భంగా మేము కూడా అది కన్సర్న్ అధికారి గారికి తెలియజేస్తామని చెప్పడం జరిగింది. తర్వాత వారు తిరిగి వెళ్ళిపోవడం జరిగింది. ఇది ఈరోజు మా దగ్గర బస్సులు ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగిన మా విషయం.